సార్, అనంతపురం నుంచి ప్రకృతి వ్యవసాయ అధికారులు జాంబియా దేశానికి వెళ్ళినట్లు సమాచారం అందింది. ఏంటి సార్, నిజమేనా ఇది?
అవునండి, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు గౌరవ సిటిఐఓ లక్ష్మణనాయక్ సారి ఇన్నోవేషన్స్ వలన ఇవాళ మనకు మన ఆర్వైఎస్ఎస్కి 55 దేశాలతో ఎంఓయు ఉందండి. ఆ ఎంఓయులో భాగంగా మొదటి విడతగా జాంబియాలో మన క్యాడర్, కమ్యూనిటీ క్యాడర్ అనేవాళ్ళు, రైతులు అనేవాళ్ళు ఆ దేశానికి అక్కడ మన ప్రకృతి వ్యవసాయ పద్ధతులు నేర్పిస్తూ లక్షల జీతాలు తీసుకుంటున్నారండి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 టీంలు శ్రీలంకకి సెలెక్ట్ అయ్యాయి, వాళ్ళని పంపిస్తున్నాము. ఇంకొక 2 టీములు జాంబియాకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా మెక్సికో, బ్రెజిల్, ఇండోనేషియా అని ఇలాగ వరుసగా ప్రతి దేశం నుంచి మాకు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు నేర్పియాలా అని laxman nayak సార్ గారికి వస్తున్న ఈవీసీ సారి ఆదేశాల దృష్టి వెళ్ళబోతున్నారండి.
ప్రపంచం మొత్తం మన దేశం వైపు చూస్తుంది కదా, ఏ రకంగా అనిపిస్తా ఉంది సార్?
అవునండి, ప్రపంచానికి మనం ఇక్కడి నుంచి అంటే ఇది ఒక విశేషం ఏంటంటే బ్రెజిల్కి సంబంధించిన మనకి నార్మన్ బోర్లాగ్ గారు గ్రీన్ రెవల్యూషన్ ఈయన ఆద్యుడు, ఆయన దేశం నుంచే మన ప్రకృతి వ్యవసాయం చేయండి అని మన ఏపీసీఎన్ఎఫ్కి ఆహ్వానం అందింది కాబట్టి చాలా గర్వంగా ఉందండి.